యోగాసనాలు మన శరీరానికి ఆరోగ్యాన్ని ఇవ్వడమే కాదు, మనస్సుకి ప్రశాంతంగా ఉంచుతాయి, ఆయుష్ను పెంచుతాయి. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో నిత్యం కొంత సమయాన్ని కేటాయించి యోగాభ్యాసం చేస్తే రోజంతా ఉత్సాహంగా ఉండొచ్చు. ఇదే బాటలో నడుస్తున్న Kurnool జిల్లాకు చెందిన చిన్నారులు తమ తోటి వారికే కాదు, పెద్దలకు సైతం ఆదర్శంగా నిలుస్తున్నారు.
ప్రస్తుత సమాజంలో చిన్నపిల్లలపై ఒత్తిడి చాలా పెరుగుతోంది. School, homework, exams, games, mobile screen ఇలా చాలా విషయాలు పిల్లల మనస్తత్వాన్ని ప్రభావితం చేస్తున్నాయి. ఆ ఒత్తిడిని తట్టుకోలేక చాలా మంది చిన్నతనంలోనే ప్రాణాలు తీసుకుంటున్న సందర్భాలు చూస్తూనే ఉన్నాం. అలాంటి వారికి yoga మంచి ఫలితాన్నిస్తుంది. పిట్ట కొంచెం కూతఘనం అనే సామెత మనకు తెలిసిందే కదా. ఈ చిన్నారుల ప్రతిభ దీనికి తగ్గట్టే ఉంటుంది. Kurnool జిల్లాకు చెందిన శ్రీనిధి యోగాసనాల్లో అద్భుత ప్రతిభను కనబరుస్తోంది. పెద్దలకు సైతం కష్టతరమైన యోగాసనాలను 8 సంవత్సరాల శ్రీనిధి అలవోకగా వేస్తూ ఔరా అనిపించుకుంటుంది. ఈ చిన్నారే కాదు, ఆర్ సాత్విక్, మనుశ్రీ, కృష్ణప్రియ ఎంతో ఏకాగ్రతతో ఏమాత్రం పట్టు సడలకుండా ఒక్కో యోగాసనాన్ని ప్రదర్శిస్తూ చూపరులను అబ్బురపరుస్తున్నారు.
నేను 2014 నుంచి yoga నేర్చుకోవడం జరిగింది. yoga నేర్చుకోవడం వలన మనకు అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. yoga నేర్చుకోవడం వలన ఫిజికల్గా, మెంటల్గా, అలాగే స్పిరిచువల్గా కూడా బాగా అభివృద్ధి చెందొచ్చు. నేను 2022లో ఎంఎస్ ఆదియోగా yoga అకాడమీని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుండి మన దగ్గరకు ఒక 5 మంది పిల్లలతో స్టార్ట్ అయింది ఈ ఎంఎస్ ఆదియోగా అకాడమీ అనేటువంటిది. ఇప్పుడు ప్రస్తుతం ఒక 9 మంది వరకు ఈ అకాడమీలో పిల్లలు నేర్చుకోవడం జరుగుతుంది. ఇప్పుడు రీసెంట్గా జరిగినటువంటి yoga association of Kurnool district దానిలో ఈ yoga అకాడమీ నుండి 8 మందికి గోల్డ్, సిల్వరు, బ్రాంజ్ మెడల్స్ రావడం జరిగింది. అలాగే స్టేట్ లెవెల్ కూడా వెస్ట్ గోదావరిలో జరిగినటువంటి స్టేట్ కాంపిటీషన్స్లో కూడా ఒక 5 గోల్డ్ మెడల్, 2 గోల్డ్ మెడలు, అలాగే సిల్వరు, బ్రాంజ్ మెడల్స్ రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా నెక్స్ట్ 2025 డిసెంబర్ జార్ఖండ్లో జరగబోయేటువంటి, రాంచీలో జరిగేటువంటి సబ్ జూనియర్ అండ్ జూనియర్ నేషనల్స్లో వీళ్ళు పాల్గొంటున్నారు.
వీరు గత 4 ఏళ్లుగా ప్రముఖ yoga శిక్షకులు మునుస్వామి ఆధ్వర్యంలో తర్ఫీదు పొందుతున్నారు. యోగాసనాలు వేయటం ఇంత సులువా, యోగాసనాలంటే ఇదేనా అని అనిపించాలంటే ఈ చిన్నారులు వేసే ఆసనాలు చూడాల్సిందే. వీరు జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో రాణిస్తున్నారు.
నా పేరు శ్రీనిధి. నేను 3వ తరగతి చదువుతున్నాను. నా స్కూల్ పేరు కేఎన్ఆర్. 2024 నుంచి నేర్చుకుంటున్నా. మా గురుగారి పేరు కె మునిస్వామి సార్.
ఎంఎస్ ఆది yoga అకాడమీలో 2022 నుంచి ప్రాక్టీస్ నేర్చుకుంటున్నాను.
ఎక్కడెక్కడ పార్టిసిపేట్ చేసావు? ఏ ఏ మెడల్స్ వచ్చాయి?
Kurnool లో స్టేట్స్లో అయితే Kurnool లో, ఇంకా వైజాగ్, ఇంకా వెస్ట్ గోదావరి. నేషనల్ అయితే పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, అస్సాం. ఇంటర్నేషనల్లో ఫస్ట్ ప్లేస్ రావడం.
నా పేరు ఎస్ కృష్ణప్రియ. నేను 7వ తరగతి చదువుతున్నాను. నేను ఏపీజే అబ్దుల్ కలాం ఎంఎంసి హై స్కూల్లో చదువుతున్నాను. మా కోచ్ కె మునిస్వామి గారి ఆధ్వర్యంలో మేము yoga నేర్చుకుంటున్నాము. మా అకాడమీ పేరు ఎంఎస్ ఆదియోగి yoga అకాడమీ. 2022 నుంచి yoga నేర్చుకుంటున్నాము. అప్పటి నుంచి కాంపిటీషన్లో పాల్గొనడం అప్పుడు స్టార్ట్ అయింది. ఫస్ట్ డిస్టిక్ మీట్, తర్వాత స్టేట్ ఆళ్లగడ్డలో పార్టిసిపేట్ చేశాను. దాంట్లో ప్లేస్ రాలేదు. తర్వాత మరి డిస్టిక్, తర్వాత వైజాగ్లో పార్టిసిపేట్ చేశాము. దాంట్లో థర్డ్ ప్లేస్ వచ్చింది. మరి Kurnool లో స్టేట్ పెట్టినప్పుడు ఫస్ట్ వచ్చింది. తర్వాత మొన్న జరిగిన వెస్ట్ గోదావరి స్టేట్స్లో థర్డ్ ప్లేస్ వచ్చింది. నెక్స్ట్ నేను 2 నేషనల్స్ ఆడాను. ఒకటి అస్సాం, ఒకటి హిమాచల్ ప్రదేశ్.
నా పేరు మణిశ్రీ. నేను 6th class చదువుతున్నాను. మా స్కూల్ పేరు APJ Abdul Kalam MMCH school. 2022 నుంచి నేర్చుకుంటున్నాను.
పిల్లలకు చిన్న వయసు నుంచే yoga, ధ్యానం చేయించడం వల్ల మానసికంగా, శారీరకంగా దృఢంగా తయారవడమే కాకుండా క్రమశిక్షణ కూడా అలవాటు అవుతుందని yoga శిక్షకులు మునుస్వామి అంటున్నారు. ప్రస్తుత పరిస్థితులు, ఆహారపు అలవాట్ల కారణంగా అనేక ఆరోగ్య సమస్యలు చుట్టుముడుతున్నాయి. వీటన్నిటికీ చెక్ పెట్టాలంటే ఇదిగో ఈ చిన్నారుల బాటలో నడవాలి, yoga సాధన చేయాలి.